50 సంవత్సరాలు భార్యాభర్తలు కలిసి ఉండి సడన్గా భార్య చనిపోతే ఎలా ఉంటుంది? పాపం మా మామయ్య మా అత్త లేదని మస్తు ఏడుస్తాండు. మేము పండగకు పోయినాం, ఆడపడుచు వాళ్ళు పండగ చేసిళ్ళు. అక్కడ కొడుకులు, కోడళ్ళు, ఇంకా కూతుర్లు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాలు అందరూ వచ్చిళ్ళు కదా, వాళ్ళందరినీ చూసి మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యిండు మామయ్య. కానీ అందరు ఉన్నారు కానీ మా అత్త లేదు వీళ్ళందరినీ చూడ్డానికి అని చెప్పేసి ఆయనకు బాగా దుఃఖం వచ్చింది. నవ్వుతాండు, నవ్విన కళ్ళ నుంచి ఇట్లా కన్నీళ్ళు కారుతూనే ఉన్నాయి. అసలు ఆయన ఆపుకోలేకపోతాండు. ఒకవైపు సంతోషం, ఒకవైపు బాధ. అసలు 50 సంవత్సరాలు, 50, 52 సంవత్సరాలు భార్యాభర్తలు కలిసి ఉన్నారంటే అసలు మామూలు విషయం. ఇప్పుడు 75 సంవత్సరాలు ఉంటాయి మా మామయ్యకు. 50 సంవత్సరాల వరకు ఇద్దరు కలిసి ఉన్నారు. 2 ఇయర్స్ బ్యాక్ మా అత్తయ్య చనిపోయింది. దానివల్ల ఆయన ఒంటరి కనిపిస్తుంది. మేమేం చేసినామంటే కాసేపు నవ్విపిద్దామని చెప్పేసి, పెళ్లి చేసుకుంటావా మామయ్య, ముసలామని చూడాలా అంటే చూడు అని తలూపిండు. అందుకే అక్కడ మేము బాగా నవ్వినాం అన్నమాట. ఆయనకి ఇప్పుడు ఎంత సంతోషం, ఏం చూసినా ఆయనకు ఒక లోటు అన్నమాట. ఎప్పుడు ఆయనతోనే ఉండేది మా అత్త, దానివల్ల ఆయన తట్టుకోలేకపోతాండు.